గారు వెళ్ళి చెక్ చేయగా కర్ణాటక చెందిన ఎన్ రాజేష్ గౌడ్ మరియు జి మధులు వాళ్ళ బ్యాగుల్లో తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర 11.07 కేజీల గంజాయితో పట్టుబడినారు. వారు ఒరిస్సాలో గల కందమాల్ డిస్టిక్ నుండి కర్ణాటక బెంగళూరు తీసుకెళ్తూ ఇక్కడ పట్టుబడ్డారు. వాళ్ళపై కేసు కట్టి ఈ విధానం ఈ రోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా గంజాయి అనేది ఈ సమాజాన్ని ఒక పట్టి పీడించే క్యాన్సర్ లాగా తయారైంది. ఈ విధంగా వీళ్ళు ఏంటంటే తీసుకెళ్లేటప్పుడు తీసుకెళ్ళడానికి డబ్బులు తీసుకుంటున్నారు. ఒరిస్సా నుంచి కందమాల్ గజపతి డిస్టిక్లోని అక్కడ గంజాయి సాగు నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి బెంగళూరు, వీళ్ళు బెంగళూరు తీసుకెళ్తున్నారు, కొంతమంది ముంబై తీసుకెళ్తున్నారు, కొంతమంది సికింద్రాబాద్ తీసుకెళ్తున్నారు. అంటే మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ మారింది కానీ తీసుకెళ్తున్న వాళ్ళపై ఇచ్చాపురం పోలీసులు తగిన నిఘా అనేది గట్టిగా పెట్టడం జరుగుతుంది. దీనికోసమనే ఇచ్చాపురం బార్డర్లో కూడా ఒక చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. గంజాయి అనేది తల్లిదండ్రులకు సలహా ఏంటంటే పిల్లలకి వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ప్రతి స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు కూడా కొంతమంది దగ్గర గంజాయి అలవాటు అనేది దైనందిక అలవాటు మారింది. ఒకప్పుడు సిగరెట్ కలిపి ఇప్పుడు గంజాయి తీసుకోవడం అనేది మారింది. పిల్లలు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఎటువంటి చెడు స్నేహాలు చేస్తున్నారో తల్లిదండ్రులు అబ్జర్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే గంజాయి కేసు అనేది సిగరెట్ కేసులా కాదు. ఈ కేసు అనేది గంజాయితో జరిగితే NDPS act జరుగుతుంది. ఇది బెయిల్బుల్ కూడా కాదు. నియర్లీ అట్లీస్ట్ బెయిల్ రావడానికి 3 నెలలు పడుతుంది. మళ్ళీ వీళ్ళపై ఎవరైతే గంజాయి సేవిస్తారో, గంజాయి సప్లయర్స్, గంజాయి పండించే వాళ్ళు, గంజాయి తాగే వాళ్ళు కూడా దొరికినా వాళ్ళపై రౌడీ షీట్లు అనేవి ఓపెన్ చేయడం జరుగుతుంది. కావున ముఖ్యంగా నేను తల్లిదండ్రులకు ఏం తెలియజేసుకుంటున్నానంటే, డిగ్రీ చదువుతున్న పిల్లలు, ఇంటర్మీడియట్ చదువుతున్న పిల్లలు, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు వాళ్ళపైన ఒక నిఘా పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మన పిల్లలు బాగుంటేనే, ఎటువంటి చెడు స్నేహాలు లేకపోతే వాళ్ళ భవిష్యత్తులో మంచి స్థానాల్లోకి వస్తారు. వాళ్ళు మంచిగా ఉండొచ్చు, వాళ్ళు ఏర్పరచుకున్న స్నేహాలు చెడుగా ఉండొచ్చు. వీళ్ళందరినీ ఈ దినం ఏమో అరెస్ట్ చేసి కోర్టులో పెట్టి రిమాండ్ పెట్టడానికి జరుగుతుంది.
సార్, ఎక్కడ పట్టుకున్నారు?
వీళ్ళిద్దరు దొరికారు, ఇంకొక కొంత మిగతా వాళ్ళు ఈ కేసులో ఉన్న మిగతా వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు.
ఎక్కడ పట్టుకున్నారు సార్ లొకేషన్?
ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గరలో కదా బంగ్లా,
బంగ్లా, ఆర్ఎంబి బంగ్లా.
ఆర్ఎంపీ బంగ్లా
సార్, ఎంత?
11.07.
3000.
ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారికి రాబడిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఇద్దరు వ్యక్తులు గంజాయితో ఒరిస్సా నుండి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ పై ఇచ్చాపురం టౌన్ ఎస్ఐ గారు వెళ్ళి చెక్ చేయగా కర్ణాటక చెందిన ఎన్ రాజేష్ గౌడ్ మరియు జి మధులు వాళ్ళ బ్యాగుల్లో తనిఖీ చేయగా వాళ్ళ దగ్గర 11.07 కేజీల గంజాయితో పట్టుబడినారు. వారు ఒరిస్సాలో గల కందమాల్ డిస్టిక్ నుండి కర్ణాటక బెంగళూరు తీసుకెళ్తూ ఇక్కడ పట్టుబడ్డారు. వాళ్ళపై కేసు కట్టి ఈ విధానం ఈ రోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా గంజాయి అనేది ఈ సమాజాన్ని ఒక పట్టి పీడించే క్యాన్సర్ లాగా తయారైంది. ఈ విధంగా వీళ్ళు ఏంటంటే తీసుకెళ్లేటప్పుడు తీసుకెళ్ళడానికి డబ్బులు తీసుకుంటున్నారు. ఒరిస్సా నుంచి కందమాల్ గజపతి డిస్టిక్లోని అక్కడ గంజాయి సాగు నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి బెంగళూరు, వీళ్ళు బెంగళూరు.